విజయవాడ గుణదల విశాల్ మార్ట్లో అగ్ని ప్రమాదం. నిమిషాల వ్యవధిలోనే షాప్ను చుట్టుముట్టిన మంటలు. నూనె ప్యాకెట్లు నిల్వపెట్టే వద్ద షార్ట్ సర్క్యూట్ అయింది. తద్వారా నూనె ప్యాకెట్లపై మంటలు పడడం వలన అగ్ని ప్రమాదం జరిగినట్టు చెబుతున్న స్థానికులు. మంటలు ఆర్పుతున్న ఫైర్ సిబ్బంది. సుమారు సాయంత్రం ఆరు గంటల సమయంలో ఈ ఘటన జరిగినట్లు చెబుతున్న స్థానికులు. వెంటనే స్పందించి మాల్ వద్దకు వచ్చిన మాచవరం పోలీసులు షార్ట్ సర్క్యూట్ మరి ఏదన్న విషయం తెలియాల్సి ఉంది.
మంచిగా అంటే మనకి ఇది ఉంది ఖాళీ ఖాళీతో ఫ్రీడమ్ ఆయిల్ అని చెప్పి ఆయిల్ కదా, ఆయిల్కి మేము నీళ్లు కొట్టే లోపు అది అసలు అంటే ఆయిల్ ఆహా, అసలు ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడికి గ్రౌండ్ ఫ్లోర్లోనే ఆగిపోయింది. వెళ్ళి చెప్పారు సార్ వాళ్ళకి, సార్ ఏంటో పొగ వస్తుంది చూడండి, పొగ వస్తుంది చూడండి అంటే మా సార్ వాళ్ళు వచ్చేటప్పుడు మంట వచ్చేస్తుంది.
రే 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 ఆగండి, ఇటే ఇటే.